మనం ఏదైతే పోరాటం చేస్తున్నామో ఆ పోరాటం నేడు సగం ఫలించిందని అనుకోవాల్సిందే. ఎందుకంటే గొప్ప విషయం ఏంటంటే గురు శిష్యులు ఇద్దరు ఏకవ్వడం మనందరం చాలా మెచ్చుకోవాల్సిన విషయం. ఇక అదేవిధంగా వీళ్ళందరూ కూడా కలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరి మాట వీళ్ళందరూ వింటారు, వీళ్ళందరూ వింటారు కనుక తప్పకుండా కలిస్తే బాగుంటుంది అనేది మన ఉద్దేశం. కనుక అందరూ ఆ తరహాలో పోవాలి. కొద్ది మంది జీర్ణించుకోలేకపోతున్నారు, ఇక వాళ్ళంత వేస్ట్గా లేరు, వాళ్ళని వదిలిపెట్టాల్సిందే. అది ఎక్కువ శాతం బీసీలలోనే ఉన్నారు. ఇంకా ఎప్పుడు మారుతారో ఏమో అర్థం కాని పరిస్థితి. కానీ ఈ బీసీలు మారితేనే ఇంకా రిజర్వేషన్ అనేది కన్ఫర్మ్ అవుతాయి. ఫస్ట్ మీరు లోకల్లో మారు అబ్బాయి, మీ ఏందో మీకు చదువు రాదు, చదువుకోలేదు, లోకజ్ఞానం తెలవదు, అయినప్పటికీ వీళ్ళిద్దరు కలిసిరంటే ఇంకో ఈర్ష, ఇది ఏందో నాకు అర్థం కావట్లే. ఇప్పుడు వీళ్ళని కలుపుకుంటూ పోయి రాజ్యాధికార దిశగా ముందుకు పోవాలి. కానీ వాళ్ళు కలిసిరు కదా, వాళ్ళు కలిసిరు కదా, వాళ్ళు నీదేందిరా, నువ్వు బీసీ కదా, సిగ్గు శరం లేదు. మనం బీసీలో అబ్బాయి, బీసీలు బీసీలు కలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్సీలు ఎస్టీలు సపోర్ట్ చేస్తారు మంచిగా, మా భుజాలు ఇస్తామని కాసిం సార్ అంటుండు. పోయి రాజ్యాధికారం వేయాలని చెప్తే వాళ్ళు కలిస్తే మాకేంది, మాది మేము చేసుకుంటూ పోతాం, మేము అగ్రకులాల కానే ఉంటాం. ఇది మానుకోర్రా బాయ్, ఇది మానుకోరి. ఫస్ట్ నేను అడుగుతున్నా తీన్మార్ మల్లన్నని, ఇటు విశాల్ మహారాజ్ని, మీరు కూడా దాదాపు గురు శిష్యులే. మీరు కలిసి వేదికల మీద పాలు పంచుకోరు. వెనకటి నుంచి మీరు అక్కడ ప్రసంగం చేసిరు, మీరు అక్కడ ప్రసంగం చేసిరు, మీరు అందరు కలిసే ఉన్నారు కనుక మీరిద్దరు కలిస్తే దాదాపుగా అయిపోయినట్టే రాజ్యాధికారం. దాదాపుగా మీరిద్దరు కలిస్తే రాజ్యాధికారం అయిపోయినట్టే. ఇప్పుడు చిరంజీవి సార్ ఉన్నారు, వీరు కూడా వీళ్ళందరినీ కలుపుకుంటూ పోతా అంటుండు, విశ్వనాథ్ మహారాజు కూడా అంటుండు, మరి తీన్మార్ మల్లన్న కూడా అనవలసిన అవసరం ఉంది. వీళ్ళు పార్టీలుగా వేరు కావచ్చు, మీ పార్టీలు ఏదైనా కానీ ఫస్ట్ రిజర్వేషన్ రాలేదు. మనకు రిజర్వేషన్లు వస్తే తర్వాత ఏం చేయాలి, రాజ్యాంగాన్ని ఏ విధంగా అమలు పరుచుకుంటూ పోవాలి, సమపాలన ఏ విధంగా చేయాలి, సమాజాన్ని ఎట్లా నిర్మించుకోవాలి, అది రిజర్వేషన్ వచ్చినాక దాదాపు అదే అయిపోతుంటుంది. ఎందుకంటే రిజర్వేషన్ లేక, చట్టసభల్లో మనం లేక, ఉద్యోగాల కాడ మనం లేక, చదువుల కాడ మనం లేక, ఆగమాగం తెర్లు తెర్లు. ఎందుకంటే ఆర్థికంగా లేము. ఇవన్నీ ఇబ్బందులు ఉండే కనుక మీరందరూ కలవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. మిత్రులారా, మనందరం కూడా ఆ వేగపోదాం, మనం కూడా ఊర్లలో కలుద్దాం, సిటీలలో, పట్టణాలలో, అన్ని దిక్కులో మనం అందరం కూడా కలుసుకొని ముందుకు పోతే రాజ్యాధికారం తథ్యం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మరి తీన్మార్ మల్లన్న ఆలోచన చేయాలి, మరి వీళ్ళిద్దరు కలవాలి. వీళ్ళిద్దరు కలిస్తేనే ఇప్పుడు ఇక పైన అయితే కలుసుకుంటూ వస్తారు, ఇక వీళ్ళందరూ కలుస్తారు. ఇక పృథ్వీరాజ్ అన్న కానీ, విఠల్ కానీ, ఇక జాల సీన్ అన్న కలిసిండు, ఇక్కడ ఆర్కృష్ణ ఇద్దరు కలిసి జేఏసీ ఏర్పాటు చేసి ఆ జేఏసీనే వీళ్ళందరూ కూడా పదవులు తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. నేను చిన్న పెద్ద అనేది ఏం లేకుండా అందరు తారతమ్యంతో మంచిగా కలిసి పనిచేయాలి. ఇక్కడ కంచావలయ్య గారు ఉన్నారు, మంచి మేధావి, వారిని కూడా కలుపుకుంటూ పోవాలి. మందకృష్ణ ఇప్పుడు సపోర్ట్ చేస్తాను బీసీల రిజర్వేషన్ల కోసం. వారిని ఫోన్ల ద్వారా కనెక్ట్ అయ్యే అవసరం అయితే ఇంటికి పోయి మర్యాదపూర్వకంగా పిలిచి మా జేఏసీ ఉంది, జేఏసీలో పనిచేయాలి, రిజర్వేషన్ల కోసం చట్టసభలో కొట్లాడుకోవాలి, మన రిజర్వేషన్లు అక్కడ కొట్లాడాలంటే మీరు తప్పకుండా కేంద్రాన్ని వంచాలని చెప్పి ఇప్పుడు శీతాకాల సమావేశాలు దగ్గర పడుతున్నాయి, మరి మీరు అందరూ ఒకటైతేనే అది సక్సెస్ అవుతుంది అని చెప్పేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ ఏకం కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అందరూ షేర్ చేయండి దయచేసి. ఎందుకంటే నేను 4-5 సంవత్సరాల నుంచి నా ఫేస్బుక్లో చూడండి, వీళ్ళు కలవాలి, వీళ్ళు కలవాలి, వీళ్ళు కలవాలి, కలుస్తారో కలవరో కానీ చాలా మంది నాకైతే ఫోన్ మాత్రం మస్తు చేస్తున్నారు. నేను గతంలో కూడా వీళ్ళందరికీ పంపిన, అందరికీ ఆ వీడియో పంపుతున్నా, వీళ్ళందరి నెంబర్ ఉన్నాయి కదా, అందరికీ పంపుతూనే ఉన్నా. వాళ్ళు చూస్తున్నారు, కొద్దిమంది రిప్లై ఇస్తున్నారు, కొద్దిమంది ఇవ్వట్లేదు. సరే ఏదన్నా కానీ ఇవాళ ఒక కొలిక్కి వచ్చింది. ఇక్కడ are Krishnaiah, Jajula Srinivas గురు శిష్యులు మళ్ళీ కలిసి మంచి ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. ఇటు కేంద్రంలో are Krishnaiah support ఉంది, ఇటు రాష్ట్రంలో జాజుల శ్రీనివాస్ అక్క సపోర్ట్ ఉంది. అట్లా అని చెప్పి ఇక్కడ కేంద్రంలో లేదని చెప్పి కాదు, ఇట్లా అట్లా అని చెప్పి అన్నకు రాష్ట్రంలో లేదని కాదు, వీళ్ళందరికీ మంచి వే ఉంది, మంచిగా సంబంధాలు బాగున్నాయి. వీళ్ళు తలుచుకుంటే అయిపోతుంది, వీళ్ళిద్దరు తలుచుకొని వీళ్ళందరినీ కలుపుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.